హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సగ్గుబియ్యంతో సేమ్యా తయారు చేసుకునే విధానం చూద్దాం. మనం ముందుగా దీనికి నెయ్యి తీసుకోవాలి. అలాగే సగ్గుబియ్యాన్ని కొన్ని నానబెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం నెయ్యి తీసుకున్నాం. అలాగే ఒక అర లీటర్ పాలు తీసుకున్నాం. సగ్గుబియ్యాన్ని కొన్ని నానబెట్టుకున్నాం. నానబెట్టుకున్న తర్వాత మనం దీనికి పంచదారను కూడా తీసుకోవాలి. అలాగే వెండు కొబ్బరిని కూడా తీసుకోవాలి. అలాగే మనం ఈ వెండు కొబ్బరితో పాటు జీడిపప్పు, తర్వాత కిస్మిస్లు కూడా మనం తీసుకోవాలి. ఇంకా యాలకులు కూడా మనం తీసుకోవాలి. యాలకులతో పాటు పంచదారను కూడా కొంచెం మిక్సీ పెట్టి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించాలి ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించిన తర్వాత దాని మీద ఒక గిన్నె పెట్టాలి. మనం ఏదైతే సేమియా చేసుకుంటామో ఆ సేమియాకి సరిపడా గిన్నె అనేది పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకున్న తర్వాత దాంట్లోని మనం ఒక అర లీటర్ పాలుని తీసుకొని దాంట్లో పోసుకున్నాం ఫ్రెండ్స్. అర లీటర్ పాలుతో పాటు మరొక అర లీటర్ నీరు నీళ్లు కూడా పోసుకున్నాం. చూడండి, అర లీటర్ పాలు, అర లీటర్ నీళ్ళు, ఈ రెంటిని కలిపి మనం స్టవ్ మీద బాగా కాగిందాకా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మనం నీళ్లు పోస్తున్నాం. ఎందుకంటే పాలు చిక్కగా ఉంటాయి కాబట్టి మరి ఈ పాలు నీళ్లు కలిసినట్లయితే సేమియా అనేటివి ఎక్కువ శాతం ఉంటుంది కాబట్టి మనం ఈ పాలు నీళ్ళు కలిపిన తర్వాత మంట పెట్టుకోవాలి. అదేవిధంగా ఇంకో బర్నర్ వెలిగించి దాని మీద ఒక పెనం పెట్టుకొని దాంట్లోని కొంచెం నెయ్యి వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మనం నెయ్యి తీసుకున్నాం. నెయ్యి వేసుకున్న తర్వాత ఆ నేతిలోని మనం నెయ్యి కాగిన తర్వాత దాంట్లో డ్రై ఫ్రూట్స్ కిస్మిస్లు వేసుకోవాలి. కిస్మిస్లు వేగిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకొని తర్వాత జీడిపప్పును కూడా మనం తీసుకొని నేతిలోని వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా జీడిపప్పు కిస్మిస్లు వేయించుకున్న తర్వాత ఆ రెండింటిని తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, మనం బాగా మరీ మాడిపోయిన దాకా కాకుండా మంచి కలర్ వచ్చే విధంగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, మనం ఇప్పుడు గిన్నెలోని వేయించుకున్నటువంటి కిస్మిస్లు, తర్వాత జీడిపప్పులు అనేటువంటివి పక్కన పెట్టుకున్నాం. అదే గిన్నెలోని మనం ఒక కప్పు సేమియాని తీసుకొని ఇది కూడా మరి వేగేదాకా మనం ఈ నెయ్యిలోని వేయించుకోవాలి ఫ్రెండ్స్. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. అడుగంటకుండా చూడండి గంటె పెట్టి తిప్పుకోవాలి. చూడండి, మనకిప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఇప్పుడే మారుతూ ఉంది. మనం మరి నేతిలో వేయించుకుంటున్నాం కాబట్టి ఈ సేమియా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మరి అడుగంటకుండా తిప్పుతూ ఉన్నట్లయితే లో ఫ్లేమ్లోని స్టవ్ ఉంచుకొని ఇలా సేమియా అనేటువంటిది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన దాకా తిప్పుకోవాలి. మరి ఎలా మనం ఈ నేతిలోని సేమియా అనేటువంటిది వేగటం వల్ల మంచి రుచి అనేటువంటిది కూడా ఉంటుంది. ఇంతకుముందు మనం ఈ జీడిపప్పు కిస్మిస్లు వేయించినట్లుగానే దీన్ని కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఎలా వచ్చేసింది, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. చూడండి, మనం దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ సగ్గు బియ్యం సగ్గు బియ్యాన్ని కూడా ఒక గిన్నెలో పోసుకొని ఆ గిన్నెని కూడా స్టవ్ మీద పెట్టి ఈ సగ్గు బియ్యాన్ని ఉడికించుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి ఈ సగ్గు బియ్యాన్ని కూడా ఉడికించుకోవాలి. ఉడికించుకునేటప్పుడు కూడా ఈ సగ్గు బియ్యం కూడా అడుగంటకుండా ఉండాలంటే మనం గంటె పెట్టుకొని ఆ సగ్గు బియ్యాన్ని చిన్నగా తిప్పుతూ ఉండాలి. లో ఫ్లేమ్లోనే ఉంచుకొని గంటె పెట్టుకొని తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే సగ్గుబియ్యం అనేటువంటివి తిప్పకపోయినట్లయితే అడుగంటుతాయి కాబట్టి అలా అడుగంటకుండా అవి ఉడికే విధంగా మనం చిన్నగా ఉడకబెట్టుకొని అవి తిప్పుతూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, మరి ఇంకొక పక్క మనం బర్నర్లోని పాలు అనేటువంటివి కాగినాయి ఫ్రెండ్స్. చూడండి, మంచిగా తెరులుతూ ఉన్నాయి పాలు అనేటువంటివి. ఈ పాలు తెరులుతూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే మరి ఈ ఉడకబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యం చూడండి, ఒక బర్నర్ మీదేమో సగ్గుబియ్యం ఉన్నాయి, ఒక బర్నర్ మీదేమో పాలు ఉన్నాయి. చూడండి, మనం ఆ పాలను తిప్పుతూ మరి తర్వాత ఈ సగ్గుబియ్యాన్ని కూడా తీసి ఆ కాగినటువంటి పాలల్లోని పోయాలి ఫ్రెండ్స్. చూడండి, మనం వీడియోలో చూసినట్లుగా ఈ పాలల్లోని ఈ సగ్గుబియ్యం అనేటువంటివి పోయాలి. చూడండి, మంచి కలర్గా వచ్చేసినాయి. మరి ఈ ఉడికినటువంటి సగ్గుబియ్యాన్ని ఈ పాలల్లో పోసిన తర్వాత అవి మళ్ళీ ఒక్కసారి గంటతోని మనం తిప్పుకోవాలి. తిప్పుకున్నట్లయితే ఆ పాలల్లో కూడా ఈ సగ్గుబియ్యం ఉడుకుతూ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, మరి మనం చక్కగా తిప్పుతూ ఉన్నా మీరు వీడియోలో చూస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం కొబ్బరిని తీసుకొని దాన్ని చిన్నగా తురుముకోవాలి ఫ్రెండ్స్. ఈ కొబ్బరి అనేటువంటిది తురుముకున్న తర్వాత దాన్ని కూడా తురిమిన కొబ్బరిని పాలల్లోని వేయాలి. పాలలో వేసిన తర్వాత మనం ముందుగా వేయించుకున్నటువంటి సేమియాను కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినటువంటి సేమియాను కూడా ఈ పాలల్లోని వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, మనం ఇప్పుడు ఈ పాలల్లోని సేమియా సగ్గుబియ్యం వేసిన తర్వాత కొబ్బరి తురుము వేసిన తర్వాత తిప్పుకోవాలి ఫ్రెండ్స్. తిప్పుకున్న తర్వాత ఈ సేమియా అనేటువంటిది పాలల్లోని బాగా ఉడికే విధంగా, మెత్తగా ఉడికే విధంగా చూసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మనం ఒకసారి పాలల్లో ఉన్నటువంటి సేమియాని బయట తీసిన ఇప్పుడు మనం దీంట్లోని మనకు సరిపోయినంత షుగర్ను కూడా యాడ్ చేసుకోవాలి. మనం కొంతమంది ఎక్కువ తీపి తింటూ ఉంటారు, వాళ్ళు ఎక్కువ షుగర్ వేసుకుంటారు. కొంతమంది తీపి తక్కువ ఉంటుంది కాబట్టి షుగర్ అనేటువంటిది డైరెక్ట్గా వేయకుండా మనం కొంత మిక్సీ పట్టుకొని కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ మిక్సీ పట్టేటప్పుడు యాలకులను కూడా దాంట్లో వేసుకొని ఆ షుగర్ పౌడర్ను కూడా మనం దీంట్లోని వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం సేమియా అనేటువంటిది చాలా మరి కలర్ఫుల్గా వచ్చేసింది చూడండి. దాంట్లోనే ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ను కూడా దీంట్లో వేసుకున్నాం. జీడిపప్పు కిస్మిస్ని దీంట్లోని <clears throat> వేయించుకున్నాం. దీనికి ఒక చిన్న చిటికెడు సాల్ట్ను కూడా యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, సేమియా అనేటువంటి తయారైపోయింది. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి friends. Thank you very much.